వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని, ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఈ రోజు కూడా ప్రజెంట్ అయితే వర్షాలు అయితే మొదలవటం జరిగింది. కనిగిరికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే వర్షాలు స్టార్ట్ అయ్యాయి. అలాగే ఉదయం నుంచి కూడా ప్రకాశం జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలోని కొన్ని చోట్ల ఉదయం నుంచి కూడా మనం చెప్పిన విధంగానే వర్షాలు ఒంగోలు ప్రాంతం కానీ, అలాగే ముఖ్యంగా కందుకూరు ఏరియా కానీ, అలాగే దర్శి, మార్కాపురం ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక మరికొద్ది గంటల్లో రాయలసీమలో వర్షాలు మొదలయ్యే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ రాయలసీమలో ముఖ్యంగా మనం చూసుకుంటే డోన్కి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే బనగానపల్లి, అలాగే ఆళ్ళగడ్డ పరిసర ప్రాంతాలు కానీ, పోరుమిల్లాల, బద్వేల్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలయ్యాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు కూడా రాయలసీమలో చాలా చోట్ల వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు కర్నూలు, నంద్యాల జిల్లాకి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. గత కొన్ని రోజులుగా అయితే ముఖ్యంగా నంద్యాల జిల్లాలో కూడా 2-3 రోజులుగా వర్షాలు అక్కడక్కడ నమోదవుతున్నాయి. ఈ రోజు కూడా నంద్యాల జిల్లాలో వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, కడప జిల్లా ఈ జిల్లాల్లో ఎక్కువగా వర్షాలు ఈరోజు మోస్తారు నుండి భారీ వర్షాలు పడటానికి ఎక్కువ ప్రాంతాల్లో అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఎమ్మిగనూరు కానీ, అలాగే పత్తికొండ, డోన్ పరిసర ప్రాంతాలు, అలాగే నంద్యాల పరిసర ప్రాంతాలు, ఆళ్ళగడ్డ పరిసర ప్రాంతాలు, బనగానపల్లి, అలాగే ముఖ్యంగా మనకి ఆలూరు ఈ ప్రాంతాలు కానీ, ఆదోని కానీ, అలాగే ముఖ్యంగా మనకి సత్యసాయి జిల్లాలోని కొన్ని ప్రాంతాలు, అనంతపురం పరిసర ప్రాంతాలు, హిందూపురం పరిసర ప్రాంతాలు, ఈవెన్ అలాగే కడప కానీ, మైదుకూరు, పొద్దుటూరు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా బద్వేలు పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ అంటే చెదురుమదురుగా కొన్ని చోట్ల మాత్రం వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రకాశం జిల్లాలో ఈ రోజు కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రకాశం జిల్లా ప్రజలు అలర్ట్గా ఉండండి. ఆల్రెడీ వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయి. ప్రకాశం జిల్లాలో ఉదయం నుంచి కూడా ఎడతెరపు లేని వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా బాపట్ల జిల్లాలో, అలాగే ముఖ్యంగా కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లాలో సముద్ర భాగానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడటానికి ఏదైతే ఇటు మనము బాపట్ల ఏరియా కానీ, అలాగే మరొక పక్కన ఇటు భీమవరం కానీ, అలాగే మచిలీపట్నం, గుడివాడ ఈ ఏరియాల్లో వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక గుంటూరు, బాపట్ల, అలాగే ముఖ్యంగా కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు పశ్చిమ, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు ఉంటాయి. సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల కొన్ని చోట్ల ఒక మోస్తారు నుండి భారీ వర్షం కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో అయితే ప్రజెంట్ అయితే వర్షాలు పడే అవకాశం చాలా తక్కువగా అయితే ఈరోజు ప్రజెంట్ వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర గురించి నేనైతే ఎక్కువగా చెప్పట్లేదు. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు హైదరాబాద్ నగరంతో పాటుగా మహబూబ్ నగర్ జిల్లా అంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అంటే మనకి నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాల్ కానీ, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్తో పాటుగా హైదరాబాద్, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి ఈ జిల్లాల్లో చాలా చోట్ల అక్కడక్కడ మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల ఒక అరగంట వరకు భారీ వర్షం కూడా చూడొచ్చు. ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రం ఉత్తర తెలంగాణలో చలి తీవ్రత కొంచెం ఉదయం సమయంలో హైదరాబాద్ నగరంలో ఉదయం సమయంలో చలి తీవ్రత అలాగే మంచు ఎక్కువగా రేపు ఉదయం సమయంలో కురిసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ప్రజెంట్ పరిస్థితి. రాయలసీమ ప్రజలు అలర్ట్గా ఉండాలని జాగ్రత్తలు తీసుకొని ఈ రోజు కూడా వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా రాయలసీమతో పాటుగా నెల్లూరు జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు అయితే ఉంటాయి. నెల్లూరు జిల్లాలో కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఓవరాల్గా ప్రకాశం జిల్లా, రాయలసీమ, నెల్లూరుతో పాటుగా గుంటూరు, కృష్ణా అలాగే ముఖ్యంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల వరకు కూడా వర్షాలు అక్కడక్కడ పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్ నగర్తో పాటుగా నల్గొండ, హైదరాబాద్ నగరంలో సాయంత్రం లేదా రాత్రి అర్ధరాత్రి రేపు తెల్లవారుజామునకి వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.